Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము నెమ్మది. కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట అరవై ఐదవ వచనము. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు. ఈ లోకంలో అనేక మంది ఏ స్థాయికి వెళ్ళినా, ఎంత సంపాదించుచున్నా నిజమైన నెమ్మది లేక ఉన్నారు. అయితే దావీదు మాత్రం దేవుని వాక్యమును, దేవుని సన్నిధిని ప్రేమించి తన జీవితంలో అనేక ఒత్తిడులు ఉన్నప్పటికీ దేవునిలోనే నిజమైన నెమ్మదిని, సమాధానమును కనుగొన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నెమ్మది కోరుకున్నావా? ఆయన వాక్యంలోనే సంపూర్ణ సంతోషము, నెమ్మది కలదు. ప్రార్థన. ప్రభువైన యేసు, ఈ లోకంలో ఎక్కడికి వెళ్ళినా దొరకని సంతోషమును, నెమ్మదియు నీలో కనుగొనుటకు మాకు సహాయము చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.